మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్కి పెళ్లైన సంగతి తెలిసిందే. మిస్టర్ అంతరిక్షం సినిమాలో తనకి జోడీగా నటించిన లావణ్య త్రిపాఠిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు వరుణ్. వాళ్ళు ప్రపోజ్ చేసుకున్న చోట ఇటలీలోనే పెళ్లి చేసుకున్నారు ఈ జంట. పెళ్లి తర్వాత లావణ్య, వరుణ్ ఇద్దరు సినిమాలతో బిజీగా ఉన్నారు. టైం దొరికినప్పుడల్లా ఫ్యామిలీతో వెకేషన్స్కి వెళ్తూ సరదాగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. అయితే ఈ జంట త్వరలో పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారు. ఈ విషయాన్ని ఈ రోజు వరుణ్ తేజ్ తన సోషల్ మీడియా వేదికగా ఒక క్యూట్ ఫోటోని షేర్ చేస్తూ అనౌన్స్ చేయడంతో సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. వరుణ్ తేజ్ షేర్ చేసిన ఆ పోస్ట్ చూసిన సెలబ్రిటీస్ కూడా ఇద్దరికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మెగా ఫ్యామిలీలో కొత్త మెంబర్ రాబోతున్న ఈ టైంలో నిహారిక పోస్ట్ కూడా వైరల్ గా మారింది. వరుణ్ తేజ్ షేర్ చేసిన ఫోటోని రీపోస్ట్ చేస్తూ అత్త రెడీగా ఉంది, లిటిల్ వన్ త్వరగా వచ్చేయి అంటూ పోస్ట్ చేసింది నిహారిక. ఆ పోస్ట్ చూసిన వారు congratulations to your family, little వాళ్ళని చూడడానికి మేమంతా కూడా వెయిట్ చేస్తున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు.